హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. ధ్యానము చేయడం వల్ల మన యొక్క ఆర్థిక సమస్యలు తీరుతాయా? సో ఈరోజు వీడియోలో తెలుసుకుందామండి. ధ్యానము నిజంగా ధ్యానం చేస్తే మన యొక్క ఆర్థిక సమస్యలు తీరుతాయా లేదో మనము తెలుసుకుందాము. ఏ విధంగా అంటే మనము ధ్యానం చేయడం వల్ల ఖచ్చితంగా మన యొక్క ఆర్థిక సమస్యలకు అనేది మార్గాలు అనేది కనిపించడం అనేది జరుగుతూ ఉంటుంది ఫ్రెండ్స్. అంటే మనము ఫోకస్గా ఉండడం వల్ల, ఏ విధంగా సైలెంట్గా ఉండడం వల్ల, మనం ఫోకస్గా ఒకే శ్వాస మీద ధ్యాస ఉండడం వల్ల మన యొక్క సబ్కాన్షియస్ మైండ్ మనకు చాలా విషయాలు చెప్తూ ఉంటుంది. అదేవిధంగా మనము ఆ సబ్కాన్షియస్ మైండ్లో ఉన్న ఈ డబ్బుల గురించి భయాలు, బాధలు, టెన్షన్లు అన్నీ బయటకు పంపించడం వల్ల మనకు అది ఒక సమాధి స్థితికి వెళ్ళడం వల్ల ఏమవుతుందంటే మనకు కొన్ని అద్భుతమైన మార్గాలు కనిపించడం అనేది జరుగుతూ ఉంటుంది. సో దానివల్ల ఏమవుతుందంటే మన యొక్క ఆర్థిక సమస్యలకు సంబంధించిన అవకాశాలు రావడం కానీ, లేకపోతే ఇతరులు మనకు హెల్ప్ చేయడం కానీ, లేకపోతే మనకు ఏదైనా లాటరీ తగలడం కానీ చాలా విషయాలు జరుగుతూ ఉంటాయండి. సో మనము ఎంతసేపు చేయాలంటే మీ ఏజ్ ఎంత ఉందో అన్ని నిమిషాలు లేదా 3 గంటలు చేయండి. ఎక్కువ ప్రాబ్లంతో ఉన్న వాళ్ళు మాత్రం ఖచ్చితంగా 3 గంటలు చేయండి. ఈ విధంగా చేయడం వల్ల ఖచ్చితంగా మన యొక్క ఆర్థిక సమస్యలకు సొల్యూషన్ అనేది కనిపిస్తూ ఉంటుంది. ఎన్ని రోజులు చేయాలంటే ఖచ్చితంగా 6 నెలలు లేదా 3 నెలలు అయితే చేయాలండి. ఈరోజు చేశాను, వారం రోజుల రిజల్ట్స్ కనిపించడం లేదు అంటే మీకు 21 డేస్ తర్వాత, 45 రోజుల తర్వాత మీకు రిజల్ట్స్ అంటే దానికి సంబంధించిన మార్గాలు అనేది కనిపించడం స్టార్ట్ అవుతూ ఉంటాయండి. లేదు నేను ఈరోజు స్టార్ట్ చేశాను, నాకు 10 రోజులు అవుతుంది, 20 రోజులు అవుతుంది, ఇంకా కనిపించడం లేదు అని అంటే ఖచ్చితంగా మీకు సాధన చేస్తున్న కొద్దీ మీకు ఖచ్చితంగా మార్గాలు అనేది కనిపించడం మొదలవుతూ ఉంటాయి. మీకు సాధన అనేది చాలా ఇంపార్టెంట్ అండి. ఎంత ఎక్కువగా సాధన చేస్తే అంత తొందరగా మనకు పాజిటివ్ రిజల్ట్స్ రావడం అనేది జరుగుతూ ఉంటుంది. సో ధ్యానం అనేది మీ ఏజ్ ఎంత ఉందో అంతసేపు చేయండి, లేదా ఎక్కువ ప్రాబ్లమ్స్ ఉంటే 3 గంటలు చేయండి. ప్రొద్దున 1 గంట, మధ్యాహ్నం 1 గంట, నైట్ 1 గంట, వీలైతే 3 గంటల నుండి 6 గంటల వరకు, 5 గంటల వరకు అలా టైం పెట్టుకుని చేస్తూ ఉండండి. సో అర్థమైంది అనుకుంటా ఫ్రెండ్స్. ఒకవేళ మీకు ఏ విధమైన వీడియోస్ కావాలో కామెంట్స్ ద్వారా తెలియజేయండి. అలాంటి వీడియోలు చేయడానికి నేను హెల్ప్ చేస్తూ ఉంటాను. Thank you అండి.